హాయ్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉప ముఖ్యమంత్రి అంశం మీద ఒక క్లారిటీ ఇచ్చారు. క్లారిటీ ఏంటంటే, ముందుగానే అనుకున్న ఒప్పందం ప్రకారం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఒకే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉండాలనేది ఒప్పందం, దాని ప్రకారమే నడుస్తోంది. అనవసరమైన వివాదాలను రాజేయకండి అంటూ నాయకులకు హితవు పలికారు. సో ఈ అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
సో ఉప ముఖ్యమంత్రి పదవి మీద చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. ముందుగా అనుకున్న ఒప్పందం ప్రకారం చంద్రబాబు గారే ముఖ్యమంత్రి, ఆయన ఉన్నంతకాలం ఆయనే ముఖ్యమంత్రి.
అవునండి,
క్లియర్గా ఆయన ఆరోగ్యంగా, ఆయన యాక్టివ్గా ఉన్నంతకాలం, ఆయన ఉండాలనుకున్నంతకాలం ఆయనే ముఖ్యమంత్రి కూటమి తరపున. అట్ the same time ఉప ముఖ్యమంత్రి ఒక్కరే, అది కూడా పవన్ కళ్యాణ్ గారే. దీని మీద అనవసరంగా వివాదాలు రాజేయకండి. ఎస్పెషల్లీ లోకేష్ గారు చాలా కష్టపడ్డారు పార్టీకి, అయినా కానీ దానికి దీనికి సంబంధం లేదు. కష్టపడితే దానికి తగ్గ ఫలితం, దానికి తగ్గ హోదా ఆయనకున్నది అని చెప్పారు. ఎట్లా చూడాలి?
తప్పకుండా ఆయన తప్పేం మాట్లాడలేదు, పర్ఫెక్ట్గా మాట్లాడాడు. ఆయన సుదీర్ఘమైన టీడీపీ పార్టీ వ్యవస్థాపకుల్లో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్టీ రామారావు గారి నుంచి నడుస్తున్న వ్యక్తి, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. మరి కూటమి ఏర్పడే ముందే క్లారిటీతో ఉన్నారు కదా. ఒక వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ గారు అన్నారు కదా. మరి ఇటువంటి సీనియర్ నాయకులు చెప్పే ఈ సమయంలో మరి కొంతమంది ఏందో అత్యుత్సాహంతో అలా చేయటం కరెక్ట్ కాదు కదా. ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అనే కాదండి, ఒక మహిళ సీనియర్ టీడీపీ కార్యకర్త కూడా లెటర్ రాసింది. ఇటువంటి సుదీర్ఘమైన 4 దశాబ్దాల అనుభవం ఉన్న పార్టీ అయినా కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడింది పవనే, అనవసరంగా గెలుక్కోవద్దు, గెలుక్కొని అధపాతాలకు వెళ్ళిపోతారు ఇలా అయితే అని రాసింది ఒక మహిళ, రాయలసీమ చెందిన ఒక మహిళ, టీడీపీ సీనియర్ కార్యకర్త.
ఎవరు రాశారు? ఆహా, టీడీపీ నుంచి.
ఈ డిప్యూటీ సీఎంల మీద రగడ జరుగుతుంటే అదొకటి. మొన్న అచ్చెన్నాయుడు ఉత్తరాంధ్రలో సభ జరుగుతుంటే ఒక వ్యక్తి కార్యకర్త, టీడీపీ కార్యకర్త కూడా అతనే, టీడీపీ జనసేన అంతా ఒకటే కదా, కూటమి అని ఒక మంచి వాతావరణంలో వెళ్తున్నప్పుడు ఎక్కడికక్కడ ప్రభుత్వ కార్యాలయాల్లో చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ ఫోటో ఉన్నప్పుడు పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన ఫోటో కూడా వేయాలి కదా, ఈ కార్యక్రమంలో ఎందుకు వేయలేదని సాక్షాత్తు మంత్రినే ప్రశ్నించాడు. తప్పు జరిగిపోయిందని చెప్పి ఎమ్మటే రికలెక్ట్ చేసుకున్నాడు. అక్కడ ఒకటే కాదు, నిన్న ఇంకో టీడీపీ కార్యకర్త కూడా రాయలసీమలో కూడా పవన్ గారు ప్రాధాన్యత ఇవ్వాలంటున్నారు. ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు? కాబట్టి ఆయన వల్ల ఈ కూటమి అధికారంలో వచ్చే భావన అటు టీడీపీలో ఉంది, బీజేపీలో ఉంది, జనసేనలో ఉంది. మరి ఎందుకు ఈ ఈ కార్యకర్తల్లో ఉన్న ఆ యొక్క తెలివి కానీ ఆ ఆలోచన కానీ ఈ కొంతమంది సీనియర్స్గా భావించే వాళ్ళు, ఈ ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళకి ఎందుకు లేదు? వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎక్కడైనా ఒకటే అండి, ఈరోజు పవన్ రోల్ ఏంటి ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లవాడిని అడిగితే తెలుసు.
ఈ కూటమి అధికారులు ఎలా వచ్చిందో తెలుసు. ఈయన పవన్ కాదురా బాబు తుఫాన్ అన్న మోదీ గారికి తెలుసు. ఈ దేశానికి తెలిసినప్పుడు ఇంకేముందండి. కాబట్టి ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే లోకేష్ బాబు ఇటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు చాలా క్లారిటీగా ఉన్నారండి. చాలా అద్భుతంగా ఈ లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ గారు పరిపాలిస్తున్నారు. ఊహకి అందని విధంగా పరిపాలిస్తున్నారు. ఇది తట్టుకోలేకపోతున్నారు. ఇది వాళ్ళు ఊహించలా. చంద్రబాబు నాయుడు గారు పనిచేయాల్సింది క్లారిటీగా చేస్తున్నాడు. ఆఫ్టర్ చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఒక ఇంటర్వ్యూ చూసా, తమ్మారెడ్డి భరద్వాజులు అంటే వాళ్ళు మార్నింగ్ ఒక ఇంటర్వ్యూ చూస్తే నా ఆలోచన అని ఒకటి ఆయన చేస్తుంటాడు. ఆయన లాంటి వ్యక్తులు కూడా ఒకప్పుడు జగన్ ప్రశ్నించిన వాళ్ళు కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పవన్ గారు ఇలా పరిపాలిస్తారు. నాకు ఒక కల వచ్చింది, కల్లో చంద్రబాబు నాయుడు గారు మొత్తంగా చైర్మన్గా పార్టీ వ్యవహారాలు చూసుకున్నట్టుగా, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయినట్టు, డిప్యూటీ సీఎంగా లోకేష్ అయినట్టు కల వచ్చింది. కట్ చేస్తే తెల్లారింది
<chuckles> ఆయన మరి ఓవర్ అంటే
ఆహా అని చెబుతా ఎందుకు వాళ్ళిద్దరు వెళ్తున్నారు అనేది కూడా చాలా విపులంగా చెప్పారు.
బహుశా ఆయనకి మరొక రకంగా రెచ్చగొడుతున్నాడేమో.
సరే, అంటే పరిపాలన ఇంత సమర్థవంతంగా చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల అని చెప్పి లోకేష్ పరిణితి ఎవరు కాదని యువగళం ద్వారా అతను ప్రజల్లో వచ్చాడు. ఈరోజు మొత్తం రోల్ అంతా చేస్తున్నాడు అతను. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు పాత్ర చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క పాత్ర చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇప్పుడు ఏమి చేయకుండా మేమే అనుకుంటే ఎలా సార్? ఎందుకని ప్రజలు మిమ్మల్ని కాదనుకున్నారు?
అవును, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఉన్నంత విజ్ఞత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కావచ్చు, ట్రిపుల్ ఆర్ గారు కావచ్చు, వర్మ గారు కావచ్చు, పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, వీరందరికీ ఎందుకు లేదంటారు?
తెలివితేటలు, వర్మగారు కావచ్చు,
సరే, మహాసేన రాజేష్కి అంత విఘ్నుడు కాదన్న విషయం మనందరికీ తెలిసిందే. మహాసేన రాజేష్ అనే వ్యక్తి కూటమిలో ఒక కోవర్ట్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. అతన్ని పక్కన పెడితే అతని తోక పట్టుకుని వీళ్ళందరూ మాట్లాడడం అంటే ఆ విఘ్నత, గోరంట్ల బుచ్చయ్య చౌదరిలో ఉన్న విఘ్నత వీళ్ళు ఎందుకు చూపించలేకపోయారు అనేది ప్రశ్న.
అంతే కదా. ఆయన చూసి నేర్చుకోవాలి. ఆయన కోసం త్యాగం చేసి కందుల దుర్గేష్ నెడుతూ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేసేటువంటి సీనియర్ ఈ కూటమికి కావాలని అప్పుడే ఆయన వ్యక్తిత్వం బట్టి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అటువంటి సీనియర్ నాయకుల కంటే వీళ్ళేం గొప్ప వాళ్ళు కాదు. కాబట్టి వీళ్ళేదో సలహాలు సూచనలు తప్పితే
ఇంకోటి అంటున్నారు, సీనియర్లు తప్పుకొని కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలన్న రీతిలో లోకేష్ గారు మాట్లాడారు. సో పార్టీ పదవులు 3 సార్లు మాత్రమే అనుభవించాలి ఒక్కొక్క పదవి అని అంటున్నారు. ఆ లెక్కన ఇది సీనియర్లందరికీ చెల్లుచీటీనే కదా. సో అదొక కోపంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఈ క్లారిటీ ఇచ్చారేమో అని కూడా అంటున్నారు.
అది తప్పండి. ఇప్పుడు ఈ డిజర్వ్డ్ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు తండ్రి తర్వాత నెక్స్ట్ ఎమర్జ్ అవుతున్న లీడరు ఆయనే. అటువంటి సమయంలో ఆయన ఏమన్నాడు, ఇప్పటికీ నేను చాలా కాలం నుంచి ఉన్నాను, నేను త్వరలో రిజైన్ చేస్తాను అన్నాడు. నేను చేస్తున్నాను, అది ఫాలో అవ్వాలి.
చాలా హుందాతనమైన ప్రకటన అది.
చాలా ఉందా
ఎందుకంటే అంత సాహసోపేతమైన ప్రకటన చేయటాన్ని మనం ఆశించలేం, ఊహించలేం ఒక ప్రాంతీయ పార్టీలో.
sir? Sorry for the interruption sir. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి నుంచి తీరు చెప్పండి.
అలా
శాశ్వత అధ్యక్షుడు వాళ్ళ అమ్మగారు తీసుకొచ్చి ఆ పదవి లాక్కొని
తీసేసి ఈయన చేసుకుని ఈయన అయ్యాడు అధ్యక్షుడు.
అది చూడండి. ఇక్కడ లోకేష్ వ్యక్తిత్వం చూడండి.
గ్రేట్.
అది రాజకీయం అంటే. నేను చాలా కాలం చేశాను, నేను నాలాగా మిగతా వాళ్ళు కూడా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఫైనల్ అంటున్నాడంటే అక్కడ ఆయన ఉద్దేశించి కాదు. ఇక్కడ ఎవరైనా అంటే ఏంది పరిస్థితి, చేసిన వాళ్ళు చాలా కాలం చేసి రెస్ట్ ఇస్తే నెక్స్ట్ వాళ్ళకి అవకాశం కలిగినట్టు. అట్టనుకుంటే 2014లో త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ గారు 2019లో విడిగా పోటీ చేశారు, 2024 అయినా కానీ ఇప్పుడు దశాబ్దం పైన చంద్రబాబు గారు ఉన్నారంటున్నారు. మనకి దీన్ని బట్టి ఏమనుకోవాలా? కాబట్టి లోకేష్ గారు పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా మాట్లాడాలని మనం అనుకున్నాం.
గ్రేట్ సార్, ధన్యవాదాలు సార్. మొత్తం మీద గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఫైనల్లీ ఒక కంక్లూజన్ అయితే ఇచ్చారు. ఇది ఒప్పందం ప్రకారమే జరిగింది. ఒప్పందం ప్రకారం ముఖ్యమంత్రి ఎప్పటికీ కూటమిలో చంద్రబాబే, ఆయన ఆరోగ్యంగా ఉన్నంత కాలం, ఆయన చేయగలిగినంత కాలం. సో అదే సమయంలో ఉప ముఖ్యమంత్రి ఒకళ్ళే ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు. ఇది చాలా ఒప్పందం ప్రకారమే ముందుకెళ్తున్నారు. ఎవరు మాట్లాడద్దన్న ఆయన వ్యాఖ్యలు ఒక రకంగా అనేక మందికి కనువిప్పు కలిగించేవిగా మనం భావించాలి. నమస్తే.